మొదటి ప్రపంచ యుద్ధం గురించి పది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు జూన్ ఇరవై ఎనిమిదిన ఆస్ట్రియా హంగేరీ యువరాజు ఆర్చ్ డ్యూక్ ఫ్రాంజ్ ఫెర్డినాండ్ హత్యతో ప్రారంభమైంది. ఇది యూరప్లో ఉద్రిక్తతలకు దారితీసింది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మిత్రశక్తులు వర్సెస్ కేంద్ర శక్తులు. మిత్రశక్తులు అంటే బ్రిటన్, ఫ్రాన్స్, రష్యా, తర్వాత అమెరికా. మరియు కేంద్ర శక్తులు అంటే జర్మనీ, ఆస్ట్రియా, హంగరీ, ఒట్టోమాన్ సామ్రాజ్యం మధ్య ఈ యుద్ధం జరిగింది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ట్రెంచ్ యుద్ధం. ఈ యుద్ధం ట్రెంచ్ అంటే కందకాలలో ఉండి యుద్ధం చేయడం అన్నమాట. ఇక్కడ సైనికులు కందకాల్లో నివసించక పరిస్థితులను సృష్టించింది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మానవ నష్టం. సుమారు పదహారు మిలియన్ల మంది మరణించారు, ఇరవై మిలియన్ల మంది గాయపడ్డారు. ఇది చరిత్రలో అత్యంత వినాశకరమైన యుద్ధాల్లో ఒకటి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఆయుధాల వినియోగం. ఈ యుద్ధంలో మొదటిసారిగా ట్యాంకులు, విమానాలు, యంత్ర తుపాకులు మరియు రసాయన ఆయుధాలు లైక్ మస్టర్డ్ గ్యాస్ విస్తృతంగా ఉపయోగించబడ్డాయి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, వెర్సైల్స్ ఒప్పందం. ఇది పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ఈ యుద్ధం ముగిసిన తర్వాత వెర్సైల్స్ ఒప్పందం ద్వారా జర్మనీపై కఠిన షరతులు విధించబడ్డాయి. ఇది రెండవ ప్రపంచ యుద్ధానికి దారితీసింది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మహిళల యొక్క పాత్ర. యుద్ధ సమయంలో పురుషులు యుద్ధానికి వెళ్లడంతో మహిళలు ఫ్యాక్టరీల్లో మరియు నర్సులుగా మరియు ఇతర కీలక పాత్రల్లో పనిచేశారు. ఇది స్త్రీల హక్కులకు ఊపందుకుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, భారతదేశం యొక్క సహకారం. బ్రిటిష్ సామ్రాజ్యంలో భాగంగా ఒకటి పాయింట్ ఐదు మిలియన్లకు పైగా భారత సైనికులు ఈ యుద్ధంలో పాల్గొన్నారు. వీరిలో ఖల్సా సైన్యం ముఖ్యమైన పాత్ర పోషించింది. Fact number nine, Christmas truce. పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరంలో క్రిస్మస్ సమయంలో కొన్ని యుద్ధ మైదానాల్లో శత్రు సైనికులు ఆయుధాలను విరమించి కలిసి పాటలు పాడి ఫుట్బాల్ ఆడారు. ఇది యుద్ధంలో మానవత్వాన్ని చూపించింది. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, ప్రపంచ రాజకీయ మార్పు. ఈ యుద్ధం ఆస్ట్రియా, హంగరీ, ఒట్టమాన్, రష్యన్ సామ్రాజ్యాల పతనానికి దారితీసింది మరియు ఆధునిక దేశాల సరిహద్దులను రూపొందించింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.